మేడ్చల్ జిల్లా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో తిరంగ ర్యాలీ ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా డీసీసీ అధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ పాల్గొని తిరంగ ర్యాలీని ప్రారంభించారు. దేశ నవ నిర్మాణంలో యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
హలో హలో, దయచేసి ఈ లైన్ వెనుక బండ్లు ఉండాలి. అందరం నిదానంగా నెమ్మదిగా ఈ ర్యాలీలో కొనసాగించాలి. ఈ ర్యాలీని నెమ్మదిగా కొనసాగిద్దాం. దయచేసి అందరూ సహకరించాలి.
అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు తిరంగి ర్యాలీ చేస్తామనేసి యువకులు ముందుకు రావడం, అలాగే మా ఆర్వీ ఫౌండేషన్లో మేము చేయడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు దేశంలో ప్రముఖులు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేస్తే మనం ఈ స్వేచ్ఛగా జీవిస్తూ ఉన్నాం అన్నది గుర్తు చేసుకునే రోజు ఇదంతా. కావున ఈ కార్యక్రమానికి పెద్దలు మా డిసిసి అధ్యక్షులు వజ్రేష్ అన్న గారు కూడా మాకు ప్రోత్సహించడం, అలాగే రాష్ట్ర నాయకులు నక్క ప్రభాకర్ అన్న గారు రావడం, అలాగే వివిధ ప్రాంతాల నాయకులు మా రాజేష్ అన్న, అలాగే మా నరసింహారెడ్డి అన్న, మా మాజీ మేయర్ అమర్ సింగ్ గారు, అలాగే శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, కిషోర్ అన్న గారు, ప్రతి ఒక్కరు యువత కూడా ప్రతి కాలనీలో యువత అందరూ కూడా ముందుకొచ్చారు. కాలనీ అసోసియేషన్ మెంబర్స్ కూడా ముందుకొచ్చారు. ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయం చేశారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా రానున్న రోజుల్లో కూడా ఆర్వీ ఫౌండేషన్ ద్వారా ఇలాంటి యువతకి ఎలాంటి ప్రోత్సాహం కావాలన్నా కానీ ఈ ఆర్వీ ఫౌండేషన్ ముందుంటుంది. భారతదేశంలో ఒక తన వంతు.